నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి ఈ vehicle Hyundai i10 diesel vehicle, Hyundai i10 Grand i10 వచ్చేసి diesel vehicle, Asta top end vehicle ఈరోజు సోల్డ్ అవుట్ అయిందండి, అమ్ముడు పోయింది. అన్న వాళ్ళు కామారెడ్డి దగ్గర నుంచి వచ్చి వెహికల్ చెక్ చేసుకొని మొన్ననే అడ్వాన్స్ కొట్టిర్రు. కొట్టి వెహికల్ సోల్డ్ పెట్టండి అని చెప్పంటే సోల్డ్ పెట్టినాం.
అన్న జరగన్న,
ఈరోజు అన్న వాళ్ళు వచ్చి చెక్ చేసుకున్నారు.
అన్న జరగన్న, అటు జరగ అన్న, అన్న
చెక్ చేసుకొని వెహికల్ అంతా చెక్ చేసుకొని జెన్యున్గా చెక్ చేసుకొని ఈరోజు తీసుకున్నారు.
అట్లా చూడదు యూట్యూబ్లో అలా కనిపిస్తుంది.
తీసుకొని అందుకని చెప్పానంటే చిన్న వీడియో చేస్తామండి. ఈ వీడియో ఏంటంటే వాళ్ళ మాటల్లో ఏందో ఒకసారి మీకు బండి చూపించిన తర్వాత వాళ్ళ మాటల్లోనే చూపిస్తా, ఒకసారి చూడండి.
పోతే మళ్ళీ తీస్తారు వీడియో, పోతే మళ్ళీ వీడియో తీస్తారు వీడియో. ఏ రజనా
సిల్ టైర్లు చూసుకోవచ్చు.
మంచిగా ఉంటుంది అబ్బా, కొత్త మోడల్ అది, కొత్త మోడల్ కదా.
దానికంటే చిన్నగా అన్నావు కదా ఇంజన్. అది ఏమో వెహికల్ డీజిల్ అన్నావు కదా.
పెద్దది అది.
అలా వీళ్ళు air bag,
ఇదేనా అది?
ఇదే
ఇప్పుడు తీసేది ఇదేనా? కాదు, వీడియో తీసేది ఇది కాదు, దానికి ఇంకా అప్లోడ్ చేయలే.
ఇదే ఇదే ఇదే.
power window,
ఇది అప్పుడు పెట్టిండు.
అదే మరి గది చూసి వచ్చినాం మేము. అది బంద్ చేయన్న అలా రికార్డ్ అవుతుంది అన్న.
air bag.
ఇది ఆన్ చేసినాం.
రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, 84,000 తిరిగింది.
వైట్ ఎర్టిగా కోసం వస్తే అది అడ్వాన్స్ కొట్టినారు.
ఇదా
బయట ఉన్నది 76,000.
కదా.
మార్కెట్ ఉందా?
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2015 i10 Grand Asta vehicle, top end vehicle. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. టోటల్ మొత్తం టోటల్గా వస్తుందండి. వచ్చేసి టీజీ వెహికల్, తెలంగాణ అదే అంటే అదర్ స్టేట్ నుంచి తెలంగాణ అయిందండి వెహికల్ అండి. టీజీ అంటే కొత్త వెహికల్ లెక్క. ఈరోజు అన్న వాళ్ళకు అమ్ముడు పోయిందండి. అన్న ఎక్కడ మీది?
కామారెడ్డి. కామారెడ్డి.
కామారెడ్డి. ఇగో అన్న తీసుకున్నాడు. ఈ అన్న అయితే మన ఖత్తర్ నుంచి, ఖత్తరు అంటే దుబాయ్ అవతల ఖత్తర్ నుంచి వీడియో చూసి ఆ వీడియోతోని మీకేనా నీకు అన్నకు వీడియో పంపితే అన్న వచ్చేసి ఎట్లున్నది అన్న మాది చెప్పు,
నాకే అన్న సిద్ధిరాంపూర్.
బాగుంది బాగుంది.
ఎక్కడ చూసినా చెప్పు, వాళ్ళకి చెప్పు.
ఆ?
నేను ఖతర్లో ఉంటా. ఖతర్లో మా సేటుకి చెప్పినుండే, మా సార్కి చెప్పినుంటే, సార్ ఈ వెహికల్ బాగుంది, ఈ మనోజ్ కారు వాళ్ళ అన్న దగ్గరికి పోయి చూడండి, చూసి తీసుకోర్రి, నాకు ఫోన్ చేస్తే నేను వస్తాను చెప్పినుండే.
ఆ. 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 ఆ.
వచ్చిన కారు చూసుకున్నాం.
అక్కడ నుంచి వచ్చిన తర్వాత పోయి వచ్చిర్రు.
అవునవును, కామారెడ్డి.
మీది ఎక్కడ ప్రాపర్?
కామారెడ్డి.
కామారెడ్డి. కామారెడ్డి అన్నవాళ్ళు. చెప్పు.
మా సారే అయితే కారు తీసుకోరు అన్న, బాగుంది, జెన్యున్గా ఉంటారు, కారు కూడా జెన్యున్గా ఉంటుంది, బాగుంటుంది, అన్న వాళ్ళ దగ్గరికి పోయి తీసుకోర్రి, రెస్పెక్ట్ కూడా మంచిగా ఇస్తారని చెప్పినుండే. మా సారు నేను వచ్చినాము, మా బావ ఇట్లా.
అంటే మేము చెప్పినట్టే ఉన్నదా?
అవును, అన్న వాళ్ళు చెప్పినట్టే ఉన్నది, బాగుంది కారు.
మేము చెప్పినట్టు ఉందా? ఎట్లున్నది?
ఈరోజే ఫైనల్ అయిపోయింది, తీసుకున్నాము, బాగుంది.
మా దగ్గర తీసుకోవచ్చా?
Thank you అన్న. బాగుందా? తీసుకోవచ్చు, అన్న వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు కార్లు.
ఓకేలా? ఆ అన్న చూసినావు కదా, ఇక్కడ కదా అక్కడ అది ఖత్తర్ నుంచి చూసి వీడియో చూసి సార్ వాళ్ళకు, సార్ పేరు మీరు పేరు
సిద్ధిరామ్.
సిద్ధిరాములు కామారెడ్డి.
సిద్ధిరామ్ సార్కు పంపితే ఆ సారు ఈయన వచ్చేదాకా చూసి ఇద్దరు కలిసి వచ్చిర్రు.
నేను వచ్చినాక వచ్చినాం
మన అడ్వాన్స్ ఎప్పుడు కొట్టారు సార్?
మొన్న సండే రోజు కొట్టాం.
శనివారం,
సండే.
సండే నాడు అడ్వాన్స్ కొట్టాం, సాటర్డే రోజు చూసాం.
ఓకే ఓకే. అడ్వాన్స్ కొట్టి అక్కడ నుంచి కామారెడ్డి నుంచి అడ్వాన్స్ కొట్టి అన్న వాళ్ళు వచ్చి చూసి ఈరోజు వెహికల్ తీసుకోండి, రేట్ ఫైనల్ చేసి ఓకే కదా మీకు?
ఈరోజు ఫైనల్ చేసినాం. అవును అవును, okay okay okay,
ఓకేనా sir?
Okay okay sir.
thank you, thank you.
Right, okay, congratulation. Right
Set.
right, ఒక ఫోటో తీద్దాం. రెడీ రెడీ.